అన్నం తిన్న వాళ్ళు బయట ఉన్న వాళ్ళు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇంత ఓపికతో ఎన్ని ఉపన్యాసాలు విని రాత్రి కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. కాలాతీతమైంది కాబట్టి మనం కొంచెం లేటుగా మొదలు పెట్టుకున్నాం. రెండు గంటలకే ముగించుకోవాలి, మూడు అయింది కాబట్టి నేను మీ ఓపికను పరీక్షించదలుచుకోలేదు. మా వాళ్ళంతా కూడా ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో, ఇక్కడి ప్రజలలో ఉన్న భావన ఏందో, కారు దిగి లోపలికి వస్తున్నప్పుడు అన్నా మా మీద ఇన్ని కేసులు పెట్టిండు, మా దగ్గర ఇన్ని మర్డర్లు అయినాయి, మా దగ్గర ఇసుకంతా దోచుకోబోతున్నాం, మేము భరించలేకపోతున్నామని కారు దిగి ఇక్కడికి వచ్చిన విషయం నేనన్నా, ఇది నీ ఒక్క నియోజకవర్గాలే కాదు, అన్ని నియోజకవర్గాలు ఇదే పరిస్థితి ఉంది. దీనికి పరిష్కారం చెప్పే బాధ్యత నా దగ్గర లేదు కాబట్టి దీనికి పరిష్కారం మీ చేతిలో ఉందని చెప్పి చెప్పాను. ఇప్పుడు ఈ స్థానిక విషయాలు అనేక రకాల ఈ ప్రభుత్వ వైఫల్యాలు, ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలు, ప్రభుత్వం మాటకి చేతకి కొంత మీరు ఆశీర్వదించి కనుక మేము మీకు మాటిస్తున్నాం. ఇక్కడ జరిగేటువంటి దుర్మార్గాలను కూడా చెక్కుపెట్టే బాధ్యత మా దగ్గర. కేసీఆర్ వచ్చిన తర్వాత మహిళా సంఘాలలో కలలేదు. గతంలో మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి మహిళలు పిలిచి చెక్కులు ఇచ్చి వారికి వడ్డీ లేని రుణాల మీద కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి, రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి వాళ్ళు ఆదుకునే. మీకు తెలుసు, గ్రామాలలో ఇప్పటికి కూడా ఏ ఇల్లు అయితే బయట పట్టించుకోవడం దిశగా ఉందని ఆ ఇంట్లో కుటుంబం క్షేమంగా ఉండే అవసరం ఉంది కాబట్టి. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత వాళ్ళ మీటింగ్ లేవు, వాళ్ళ ఊస లేదు. నాలుగున్నర సంవత్సరం అవుతుంది వాళ్ళ నాలుగున్నర సంవత్సరం అవుతుంది. వడ్డీ లేని రుణాల కింద వాళ్ళకి రావాల్సిన డబ్బు నాలుగు వేల కోట్ల పైసలు బాకీ పడ్డది. ఇవాళ మహిళలకు వాళ్ళు కట్టుకుంటారు వడ్డీ తప్ప ప్రభుత్వం మాత్రం ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చినటువంటి వడ్డీ మాత్రం సకాలంలో వస్తా ఉంది, రాష్ట్ర ప్రభుత్వ పరంగా వచ్చే వడ్డీ వస్తలేదు. జనతా పార్టీ మీరు ఆశీర్వదిస్తే తప్పకుండా కేంద్ర ప్రభుత్వ వడ్డీతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి వడ్డీ లేని రుణాన్ని చెల్లిస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. ఇవాళ ఐదు లక్షల ఐదు లక్షల వరకు ఇస్తామని చెప్పారు. కానీ రాబోయే కాలంలో పది లక్షల వరకు పది లక్షల రూపాయల వరకు మహిళలకి వడ్డీ లేని రుణాలు అందజేసి మహిళల్ని ఆదుకుంటామని చెప్పి మనం చేస్తాం. రెండవది, వాళ్ళ పాపం రెండు ఇన్సూరెన్స్ ఉండే, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కావచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు. ఈ రెండు ఇన్సూరెన్స్ కూడా మహిళలే వాళ్ళ కష్టార్జితంతో ఆ డబ్బు కడుతున్నారు. రేపు భారతీయ జనతా పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఈ రెండు రకాల జీవన్ బీమా యోజన కావచ్చు, ఇవాళ లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఈ రెండింటికి కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాతో ఆ డబ్బులు చెల్లించి ఆ రెండు రకాల ఇన్సూరెన్స్ అందిస్తామని చెప్పి మహిళలకు మీకు హామీ ఇస్తా ఉన్నాం.